గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని తమ కూటమి ప్రభుత్వం ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందని రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసన వ్యవహారాల శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. శనివారం ఉరవకొండ నియోజకవర్గం విడపనకల్లు మండలంలోని పాల్తూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రత పెన్షన్లను పంపిణీ చేసే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ విఐఏఎస్తో కలిసి రాష్ట్ర మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు. గ్రామంలో లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా పాల్తూరు గ్రామ ప్రజలు మంత్రి మరియు జిల్లా కలెక్టర్లకు ఘనస్వాగతం పలికారు.